ఏపీ 18 ఏళ్ళు నిండిన మహిళలకు శుభవార్త. వారి బ్యాంకు ఖాతాలో 18,000. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకం ద్వారా 18-59 ఏళ్ల వయసున్న వారికి వారి బ్యాంకు ఖాతాలకి 1500 బ్యాంక్ ఖాతాలకి అయితే వేయబోతున్నారు. త్వరలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించనున్నారు. దీని కింద అర్హులైన మహిళలకు సంవత్సరానికి 18,000 వారి బ్యాంక్ ఖాతాలకు జమ చేస్తూ ఉంటారు. ఈ పథకం కోసం ప్రభుత్వం ఈ ఏడాదిలో బడ్జెట్లో 3,341.82 కోట్లను కేటాయించింది. అధికారిక వెబ్సైట్ ద్వారా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఎన్నికల వేళ ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ దిశగా అడుగులు ముందుకు వేస్తోంది. ఇప్పటికే పలు రకాల పథకాలను అమలు చేసిన ప్రభుత్వం ఇక చివరిగా డిసెంబర్ ముగిస్తూ 2026 వస్తున్న తరుణంలో పండుగను ఉద్దేశిస్తూ వేయబోతున్నట్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలియజేసింది. మహిళలకు చివరిగా శుభవార్త చెప్పింది. 18 ఏళ్ళు నిండిన మహిళల ఖాతాలోకి 18,000 జమ చేసేందుకు సిద్ధమవుతుంది. ఆంధ్రప్రదేశ్ అధికారంలోకి ఉన్న కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాల్లో భాగంగా ఆడబిడ్డ నిధి పథకం కింద 1500 బ్యాంక్ ఖాతాలకి నెల నెలా వేస్తాము అనే విషయం ప్రకటించిన విషయం తెలిసిందే. దీని ద్వారా రాష్ట్రంలో 18 ఏళ్ళు నిండిన అర్హులైన ప్రతి ఆడబిడ్డకి 1500 చొప్పున ఏడాదికి 18,000 ఆర్థిక సహాయం అందించేందుకు రెడీ అయింది. అర్హులైన ప్రతి మహిళ వెంటనే అప్లై చేసుకోవాలని కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలియజేసింది. అప్లై చేసుకునేందుకు మీకు అర్హత ఉందో లేదో తెలుసుకోవాల్సినందుకు మీరు వాట్సాప్లో ఆన్లైన్ గవర్నెన్స్ సందర్శించవచ్చు, లేదా సచివాలయానికి వెళ్ళి ఒకసారి అడిగి తెలుసుకోవచ్చు. లబ్ధిదారులు ఆన్లైన్ లేదా మీ సేవా కేంద్రాల ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ పథకం కోసం ఆధార్ కార్డు తప్పనిసరి, వయసు నిర్ధారణ డాక్యుమెంట్లు, పాస్బుక్ బుక్ అవసరం. కూటమి ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకం కోసం 24-25 బడ్జెట్లో 3,341 కోట్లను కేటాయించిన విషయం తెలిసిందే. ఈ మొత్తంలో బీసీ మహిళలకు 1069 కోట్లు కేటాయించగా, మిగిలిన మొత్తంలో ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు చెందిన వారికి 629.37 కోట్లు, అలానే మైనారిటీ ఆడబిడ్డలకు 83.79 కోట్లు, మిగతా మొత్తంలో ఎస్సీ ఎస్టీ వర్గాల మహిళల కోసం కేటాయించింది. ఈ పథకానికి అర్హులైన వారు ఆన్లైన్ వెబ్సైట్ ap.gov.in ఆడబిడ్డ నిధిని సందర్శించవచ్చు, లేదా మీ సేవలో కానీ ఆన్లైన్లో కానీ సిఎస్సి సెంటర్లో కానీ అప్లై చేసుకోవచ్చు.